అంతరాయానికి సంబంధించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం వీళ్ళకి అలవాటు అయిపోయింది అధ్యక్ష అధ్యక్ష ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిది నుంచి ఎవ్రీ మంత్ డీటెయిల్స్ చెప్తాను అధ్యక్ష ఫీడర్లు సంఖ్య ఎన్ని గంటల పాటు లెవెన్ కేబి ఫీడర్స్ లో అంతరాయం గురించి వివరాలు అధ్యక్ష దిస్ ఇస్ ఆల్ డేటా అంతా అవైలబుల్ డేటానే అధ్యక్ష లెవెన్ కేబీ ఫీడర్ అంతరాయ వివరాల అధ్యక్ష రాష్ట్రంలో మొత్తం ఫీడర్ల అధ్యక్ష పన్నెండు వేల మూడు వందల యాభై ఎనిమిది ఫీడర్ల అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ మాసంలో అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ మాసంలో పది పదిహేడు వేల మూడు వందల ఇరవై నిమిషాలు పదిహేడు వేల మూడు వందల ఇరవై అవర్షు రెండు వేల ప రెండు వేల పంత అంతరా అంతరాయం ఇది లెఫ్ట్ సైడ్ రైట్ పవర్ విషయంలో మన వాళ్ళందరూ పవర్ కట్స్ లేదా కరెంట్ కోతలు ఉన్నాయి కదా బాగా ఉన్నాయి కదా ఆ విషయం నిలదీశారు నిలదీస్తే అటు జబ్బయ్యాడు అసలే సబ్జెక్ట్ వస్తే కదా మెగా వాటికి కిలో వాటికి డిఫరెన్స్ కూడా తెలియదు ఇటు చెప్పాలని ప్రయత్నం చేసి మా వాళ్ళు ఎగతాళు చేస్తే మీ ఇష్టం వరకు వాళ్ళ మీద కోప్పడి ఇంకా అక్కడి నుంచి లేచిపోయే వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు అంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలి కానీ అపహాస్యం చేయడం కానీ నాకు అన్ని తెలుసు అని నటించడం కానీ చాలా ప్రమాదం అని నేను మీకు తెలియజేస్తాను